Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఎన్నో ముక్కలు చెప్తాను. ఎన్నో ముక్కలు, చిన్న చిన్న ముక్కలు, ఎన్నో ముక్కలు, లెక్కలేనన్ని ముక్కలు చెప్పాను కదా. ఎన్ని ముక్కలు? లెక్కలేని ముక్కలు చెప్తున్నాను. ఎన్నో ముక్కలు ఆయన జేబులో వేస్తున్నాను. నువ్వు అట్టే చూడాలి బాబు, ఏవి తీసినా కానీ నీకు చూపించే తీసుకుంటాను. Okay right. అబ్రకదబ్రా జబ్రకాబ్రా. ఎన్నో పేపర్ ముక్కలు తీసి హరీష్ గారు జేబులో వేస్తున్నాను. ఓకే, పెన్ ఇస్తారా మీ పెన్ను? లేకపోతే నా పెన్ తీసుకోవాలా? నా పెన్ తీసుకోవాలా? ఓన్లీ పెన్ మాత్రమే తీసుకున్నాను. రైట్. ప్రస్తుతానికి ఇదే మంత్రదండం. మంత్రం వేసుకుంటున్నాను. మంత్రదండం, మంత్రదండం. 1 2 3. Yes, close up. ఇటు ఎటు చూడు, నువ్వు అటు చూడు బాబు. అట్టే చూడు. నీకేమి నీ జేబులోకి వెళ్ళి ఏ వెళ్ళినా కానీ నీకు చూపించే తీసుకుంటాను. ఓకేనా? Right, come on. Yes, right right. నా పెన్ను నా జేబు పెట్టుకుంటున్నాను. నా పెన్ తీసుకుని నా పెన్ను నా జేబు పెట్టుకున్నాను. Okay right. ఎన్నో ముక్కలు హరీష్ గారు జేబులో వేశాను. పేపర్ ముక్కలు మేము ముందే లెక్కలేని ముక్కలు చెప్పి చిన్న చిన్న ముక్కలు చేసి వారి జేబులో వేశాను. ఓకే, ఆ పేపర్ ముక్కలు తీసి చూపిస్తాను. ఏమవుతాయి, ఏం జరుగుతుంది అనేది చూడండి. మీకు అందరికీ నచ్చితే గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, చూసిన తర్వాతనే. మీకు నచ్చలేదనుకోండి అందరు కలిసి నన్ను కొట్టచ్చు. ఎందుకంటే ఆ మాట ఏం చెప్తున్నా అంటే మీకు మీ అమూల్యమైన సమయాన్ని నేను వృధా నచ్చితేనే చప్పట్లు కొట్టండి, లేకపోతే అందరు కలిసి నన్ను కొట్టచ్చు. నా యొక్క పరిచయం కూడా చేసుకుంటాను. ప్రొఫెషనల్ మ్యూజిషియన్ అండి. నా పేరు కొండ యాదగిరి. ఇక్కడ జవహర్ నగర్ వాస్తవ్యం, హైదరాబాద్. నా ఫోన్ నంబర్ 9652166994.
తీస్తూ మీకు చూపిస్తూ కింద పడేస్తాను. అరే ఏంటి ఫెయిల్ అయిపోతున్నాయి? నేను జేబులు ఎందుకు చెక్ చేసుకుంటున్నా అంటే తెలుసా అండి, మొన్న మా ఇంట్లో దొంగతనం అయింది. ఇక్కడ పార్క్ దగ్గర ఇక్కడ దొరికిండి అనుకోకుండా. ఈయననే తీసుకుంటే డౌట్తో వెతుక్కుంటున్నాను. ఒకవేళ దొరికితేనేమో దొంగ, లేకపోతే దొరనే అనకూడదు అట్లా. కానీ అనుకోకుండా పిలవగానే వచ్చాడు. అరే ప్లీజ్ దయచేసి చేతులు పట్టుకోవద్దు బాబు, ఫెయిల్ అవుతున్నాయి కదా. ఒక 50,000 తీద్దాం అనుకున్నానండి ఆ జేబులో. చేతులు కట్టుకుంటే మాత్రం ఫెయిల్ అయిపోతాయి. 1 minute sir, 1 minute. అరే సార్ మీరే చేతులు కట్టుకుని చేతులు వదిలిపెట్టాలి, ఫెయిల్ అయిపోతున్నాయి కదండి. ఎన్నో ముక్కలు ఇవన్నీ రూపాయల నోట్లు తయారయ్యేటి అందుతున్నాయి కానీ జారిపోతున్నాయి ఎందుకు అని నేను చూస్తున్నా. ప్లీజ్ సహకరించాలి. Very good, okay okay, thank you sir. అందుతున్నాయి కానీ జారిపోతున్నాయి. ఇతను మా ఇంట్లో దొంగతనం చేసిండేమో అని డౌట్ పట్టి ఇక్కడ దొరికించుకున్నానమ్మా. జేబులు చెక్ చేస్తున్నాను, దొరికితే దొంగ లేకపోతే దొరనే కదా, దొరికితేనే. అందుతున్నాయండి నోట్లు, రూపాయలు జారిపోతున్నాయి. ఎందుకు జారిపోతున్నాయి అంటే మీరు ఎవరైనా చేతులు కట్టుకుంటే పోతాయి. చేతులు కట్టుకోవద్దు. అరే బాబు పట్టుకో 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 బాబు, ఇట్లా పట్టుకో, ఇట్లా చూపెట్టు, అట్లా చూపెట్టు, అట్లా. ఇంకేమైనా వెళ్తే సార్ 1 minute 1 minute, ఇంకేమైనా వెళ్తే ఏమైనా చూద్దాం. ఇంకా ఓపిక పట్టండి. అందుతున్నాయి కానీ జారిపోతున్నాయండి, సహకరించాలి. చేతులు కట్టుకోవచ్చు సార్. 1 minute. Harish అక్కడ చూడయ్యా, నువ్వు ఇట్లా పట్టుకో ఖాళీ అంతే. ఇంకెళ్ళినా కానీ అన్నీ నీకే ఇస్తా. ఒక 50,000 తీసిద్దాం అనుకున్నానయ్యా మీకు. Thank you, thank you అమ్మా. అరే అరే అందింది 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 అందింది. అంతే, క్లాప్స్ కొట్టాలి, అందరు క్లాప్స్ కొట్టాలండి, గట్టి కొట్టాలి. పట్టుకో హరీష్, పట్టుకో. ఇది ఇంకేమైనా వెళ్తాయేమో అని ప్రయత్నం చేస్తున్నా, దొరుకుతలేవు, జారిపోతున్నాయి. అమ్మ మీరే చేయి కట్టుకున్నారు, పోయినాయి, అన్నీ పోయినాయి, పో మొత్తం. Thank you. నమస్తే అన్న, నమస్తే సార్. మా చాలా చాలా బాల్యమిత్రులు, చాలా సారు ఉపాధ్యాయ సారు టీచర్, ప్రధాన ఉపాధ్యాయులు, చాలా నుంచి నన్ను గుర్తుపడతారు. Thank you sir. 1 minute, 1 minute, 1 minute. ఇంకేమైనా వెళ్తాయేమో చెక్ చేస్తున్నా కానీ అంత లేవు, జారిపోయినాయి. ఓకే సార్, నా యొక్క పరిచయం మళ్ళీ ఒకసారి.